నా పేరు పెండ్ర వీరన్న, సంచార జాతుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. అలాగే ఎంబీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్గా కూడా ఉన్నాను. ప్రధానంగా ఆగస్టు 30వ తారీఖున సంచార జాతుల దినోత్సవ వేడుక సందర్భంగా విజయవాడ రాజధానిలో బీజేపీ పార్టీ మాధవ్ గారి అధ్యక్షతన సంచార జాతుల దినోత్సవ వేడుకని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వేడుకలో వారు మాట్లాడుతూ సంచార జాతులకి ఎన్నడూ లేని విధంగా అనేక హామీలను గుప్పించడం జరిగింది ఆ రోజు. అందులోనే భాగంగా డిఎన్టి సర్టిఫికెట్లు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాం, డిఎన్టీలకి సర్టిఫికెట్లు ఇప్పించామని చెప్పాం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం డిఎన్టి సర్టిఫికెట్లు ఇవ్వలేదు. కాబట్టి సంచార జాతులకు పూర్తి అన్యాయం జరిగిందని చెప్పడం జరిగింది. చాలా స్పష్టంగా మీరు అందరూ కూడా చూశారు. అలాగే పేపర్ స్టేట్మెంట్లో కూడా రావటం జరిగింది, మెయిన్ పేపర్లోనే. అంతేకాకుండా 31వ తారీఖున శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ సంచార జాతుల కోసం గొప్ప సంక్షేమ పథకాలను ప్రకటిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాస్తవంగా మేము 1-2 తారీఖులోనే మేము ప్రెస్ మీట్ పెట్టాలి. కానీ ఈ రోజు పెట్టడానికి గల కారణం ఏంటంటే ఈ 5-6 రోజుల నుంచే ఏమన్నా అసలు అనౌన్స్ చేశారా లేదా అని మేము అధ్యయనం చేస్తే ఎక్కడ కూడా అనౌన్స్ చేయలేదు. అంటే ప్రజల్ని, సంచార జాతుల్ని, అమాయక ప్రజల్ని మోసం చేయటం కోసం కాదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు చెప్తూ మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంచార జాతులకు సంబంధించినటువంటి కొంత నిధినిచ్చాం, ఆ నిధిని గత ప్రభుత్వం పక్కదోవ మళ్లించిందని. ఇవాళ మాధవ్ గారిని అడుగుతా ఉన్నా, అయ్యా మాధవ్ గారు, మీరు శాసనమండలి సభ్యులుగా మీరు పనిచేశారు, అంతేకాదు అనేక సందర్భాల్లో రాజకీయాలు మీరు పనిచేశారు, ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నారు. నేను ఒక విషయాన్ని మీరు అడుగుతా ఉన్నా, సంచార జాతులకి రిజర్వేషన్లు కల్పించాలన్నా, సంచార జాతులకి డిఎన్టి సర్టిఫికెట్ ఇవ్వాలన్నా ఎవరు చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం చేయాలా లేకపోతే కేంద్ర ప్రభుత్వం చేయాలా? మీరు కేంద్రంలో గత దగ్గర దగ్గర 11 సంవత్సరాల 2 నెలల పాటు మీ నరేంద్ర మోడీ గారు ఇలా ప్రధానమంత్రిగా పనిచేస్తా ఉన్నారే. భారతదేశంలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇవాళ nomadic tribes, semi nomadic tribes, denotified tribes ఉన్నటువంటి బీసీ జాబితాలో 1% కూడా రిజర్వేషన్ ఫలం అందట్లేనటువంటి సంచార జాతులు గుర్తు రాలేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఇప్పుడు మీరు వచ్చి ఈ జాతులకి మేము సర్టిఫికెట్ ఇమ్మని చెప్తా ఉన్నారు. డిఎన్టి సర్టిఫికెట్ అసలు ఇవ్వాల్సింది ఎవరో మీరు స్పష్టం చేయవలసిన బాధ్యత ఉంది, సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. అంతేకాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి డిఎన్టీలకి ఖర్చు పెట్టమని చెప్పి మీరు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారో లేదా ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చారో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. అమాయక ప్రజల్ని మోసం చేయటం కోసం, అమాయక ప్రజల్ని హిందూ మతాన్ని అడ్డం పెట్టి వారి యొక్క సంస్కృతిని ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి మాయ మాటలు చెప్పి ఆ జాతులు మీరు పక్కదా పట్టిస్తూ వారిని వాడుకోవటం ఇది సబాబు కాదనే విషయాన్ని సందర్భంగా మేము సవాల్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, అసలు రిజర్వేషన్లు కల్పించాలన్నా, రిజర్వేషన్లు ఇవ్వాలన్నా మీరు చెప్తున్నటువంటి విధానంలోనే మనం ఆలోచన చేస్తే కేంద్రంలో 341, 342 ఆర్టికల్ సవరించి క్లాజ్ 1 కానీ క్లాజ్ 2లో కానీ నొమాడిక్ ట్రైబ్స్, డీనోటిఫైడ్ ట్రైబ్స్ కి రిజర్వేషన్ ఇవ్వాలనే భావన సిస్టాన్ని రాజ్యాంగ సవరణ చేయమని గతంలో వచ్చినటువంటి 65లో జస్టిస్ లోకూర్ కమిటీ కానీ, 2002లో వచ్చినటువంటి జస్టిస్ వెంకటాచల కమిషన్ కానీ, 2008లో వచ్చినటువంటి బాలకృష్ణ రేణుకే కమిషన్ కానీ, లేదు మీరేసినటువంటి బికురామ్జీ దాతే కమిషన్ కూడా ఏం చెప్పింది ఒకసారి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా మీరు ఇంకొక మాట చెప్పారు, మేము సీడ్ ప్రోగ్రాం పెట్టాం, సీడ్ ప్రోగ్రాన్ని సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క వైఫల్యం వల్లే ఈ సీడ్ ప్రోగ్రాంలో అనేక సంక్షేమ పథకాలు రాలేదు, మీరు నష్టపోయారు, గత ప్రభుత్వం మిమ్మల్ని అన్యాయం చేసిందని చెప్పినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీడ్ ప్రోగ్రామ్ సంబంధించి ఇటీవల కాలంలో మీరు పంపించింది డేటా ఇది. మీరు పంపించినటువంటి డేటా, ఈ డేటాలో వాస్తవ పరిస్థితులు మనం ఒకసారి చూస్తే బీసీఏ జాబితాలో రిజర్వేషన్ ఫలాలు అందకుండా ఒరిజినల్ సంచార జాతులు బుడబుక్కల, అదేవిధంగా పాముల, పిచ్చుగుంట్ల, అదేవిధంగా దాసరి, అలాగే కైకాడి, ఇలాంటి కులాలు మాత్రమే సంచార జాతులు ఉన్నాయి. అంటే మందుల కులస్తులు కానీ, బుడబుక్కల కులస్తులు కానీ, మొండిబండ కులస్తులు కానీ, దొమ్మర కులస్తులు కానీ, లేకపోతే అనేక తోలుబొమ్మలాట్ల కులస్తులు కానీ ఈ కులాలు ఎక్కడా కూడా గుర్తు రాలేదా అని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 36 సంచార జాతులుంటే మీరు ఇచ్చినటువంటి 5-6 కులాలను మాత్రమే ఎస్టాబ్లిష్ చేసిన పరిస్థితి ఉంది తప్ప ఎక్కడా ఒరిజినల్ సంచార జాతులకు ఇచ్చినటువంటి చరిత్ర లేదనే విషయాన్ని మాధవ్ గారు ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. నేను ఈ మాట ఎందుకు మాట్లాడుతా ఉన్నానంటే మీరు అధ్యయనం చేయండి. మీరు శాసన మండలి సభ్యులుగా ఉన్నారు, మీ అంత మేధావులు కాకపోవచ్చు, మీ అంత ఎడ్యుకేటెడ్ పర్సన్ కాకపోవచ్చు, కానీ సంచార జాతుల్ని బుట్టలో వేసుకోవటం కోసం, సంచార జాతుల్ని మాయ మాటలు చెప్పి పక్కదావ పట్టించే విధంగా మీరు ఓట్ల రాజకీయం కోసం చేయటం సభా మర్యాద కాదనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, మీరు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాను. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ జాతులకు చేయటానికి సిద్ధంగా ఉన్నారని మీరు చెప్పడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం కోసం ఎన్ని హామీలు ఇచ్చారో మీరు చూడండి. స్థానిక సంస్థల్లో సంచార జాతులకి 5% రిజర్వేషన్ ఇస్తానన్నారు, అది లేదు. అంతేకాకుండా 200 యూనిట్లు ఇస్తానన్నారు కరెంటు, అది లేదు. అనేక సంక్షేమ పథకాల్ని ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పారు, ఎక్కడా కూడా లేదు. ఇంకొక మాట కూడా మీరు చెప్పారు, బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులందరూ వచ్చి డిఎన్టీ సర్టిఫికేట్ ఇప్పిస్తాం, మేమే ఇప్పిస్తాం, మా జిల్లా అధ్యక్షులు ఇస్తారు మీ దగ్గరికి అని చెప్పారు. అయ్యా మాధవ్ గారు, ఒక విషయాన్ని మేము మనం చేస్తా ఉన్నా, మీ జిల్లా పార్టీ అధ్యక్షుడు వచ్చి కలెక్టర్లతో మాట్లాడితే డిఎన్టీ సర్టిఫికెట్ ఇస్తారా? ఇది మాయ మాటలు కాదు, ఇది మోసం మాటలు కదా. కాన్స్టిట్యూషనల్ సిస్టంలో లేకుండా ఉంటే ఎలాగా? అదే మీ రాజ్యసభలో కొంతమంది పార్లమెంట్ సభ్యులు, లోక్సభ సభ్యులు అడిగారు. అయ్యా శరణ్ సింగ్ గారు ఒక సందర్భాన్ని అడిగారు, అడుగుతూ ఒక మాట మాట్లాడారు. అయ్యా సంచార జాతులకి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, మీరు చెప్పిన మాట ఏంటి? ఎస్సీలో, ఎస్టీలో, ఓబీసీలో ఉన్నటువంటి వారికి సీడ్ ప్రోగ్రాం పెట్టాం, ఆ ప్రోగ్రానికి సంబంధించినటువంటి డేటా మాత్రమే మీరు కానీ ఇంతకు ముందు ఉన్నటువంటి మా కేంద్ర మంత్రులు కానీ చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఇదంతా అబద్ధం కదా. సంచార జాతులకు మీరు మేలు చేస్తారా? మేలు చేస్తే ఇంతవరకు ఎక్కడ గుర్తు రాలేదా? ఇంతవరకు కూడా మీరు ఎక్కడ ఎవరిని ఈ సంచార జాతులను బాగు చేయాలనే ఉద్దేశం రాలేదు 11 సంవత్సరాల్లో మీకు కానీ మీ కేంద్ర ప్రభుత్వానికి కానీ? కేంద్ర ప్రభుత్వం 11 సంవత్సరాల నుంచి మీరే కదా అధికారాలు ఉంటా, ఎవరికి ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు, ఏ రాష్ట్రంలో ఇచ్చారు, డేటాని విడుదల చేయండి, జనాలకు అర్థం అవుతుంది. మీరు ఎస్సీలో ఉన్న కులాలని, ఎస్టీలో ఉన్న కులాలకు కూడా మేము ఇచ్చామని చెప్తున్నారు. రాజ్యాంగం బద్ధంగా ఎస్సీలకు రావాల్సినటువంటి హక్కులు, ఎస్టీలకు రావాల్సినటువంటి హక్కులు ఆయా జాబితాలో ఉన్నటువంటి వారికి వస్తే మీరు సెపరేట్గా ఇవ్వాల్సిన పరిస్థితి ఏం కాదు. కానీ రిజర్వేషన్ ఫలాలు అందట్లేనటువంటి కులాలు సంచార జాతులు, బీసీ జాబితాలో ఉన్నటువంటి వారికి ఎంతవరకు కూడా మీరు ఎక్కడిచ్చారు సమాధానం చెప్పండి. మీరు మాట్లాడినటువంటి అంతట్లో కూడా అన్ని కూడా మోసపూరితమైన మాటలు, అబద్ధపు మాటలు తప్ప వీరందరినీ కూడా పక్కదో పట్టించడానికి తప్ప వీరెక్కడా కూడా ఈ జాతుల గురించి, సామాజిక వర్గాల గురించి చిత్తశుద్ధితోటి మీరు మాట్లాడలేదని అందరికీ కూడా అర్థమవుతుందని విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు ఇంకొక విషయాన్ని తెలియపరుస్తా ఉన్నా. గత ప్రభుత్వ అధికారంలో ఉండగా తోలుబొమ్మలాట్ల కులస్తులను గుర్తించి సెపరేట్ ఇవాళ జీవో ఇవ్వటం జరిగింది. గత 77 సంవత్సరాల స్వతంత్రంలో ఎక్కడా కూడా తోలుబొమ్మలాట్ల కులస్తులు మీకు కానీ మీ కూటమి ప్రభుత్వానికి గుర్తు రాలేదా? మేము గుర్తించాం. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు నేను కార్పొరేషన్ చైర్మన్ ఉండగా తోలుబొమ్మలాట్ల కులస్తులను గుర్తించాం. అనేక జిల్లాల్లో, అనేక ప్రాంతాల్లో తోలుబొమ్మలాట్ల కులస్తులతో పాటు రాజన్న కులస్తులు, అదేవిధంగా వీరభద్ర వీరముష్టి కులస్తులు, అదేవిధంగా బుడబుక్కల కులస్తులు, అదేవిధంగా గంగిరెద్దుల కులస్తులు, కుల ధృవీకరణ పత్రాలు ఎవరైనటువంటి ప్రాంతాల్లో కూడా కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చాం. అధ్యయనం చేసుకోండి. అంతేకాదు అనేక సంక్షేమ పథకాలు తీసుకుని మేము అమ్మఒడి కానీ, మేము చేయూత కానీ, చేదుడు కానీ ఇలాంటి అనేక సంక్షేమ పథకాలు ఓన్లీ 5 సంవత్సరాల వ్యవధిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 5 సంవత్సరాల వ్యవధిలో మేము ఖర్చు పెట్టినటువంటి డబ్బుని మేము చాలా స్పష్టంగా ఎవరెవరికి ఏమేం పథకాలు ఇచ్చామో చాలా క్లియర్గా మేము ఇవ్వటం జరిగింది. దగ్గర దగ్గర నా 5 సంవత్సరాల వ్యవధిలో 4,90,000 మందికి 1288 కోట్ల రూపాయలు పైబడి మేము సంక్షేమ కార్యక్రమాలు మేము చేశాం. ఇళ్ల స్థలాలు కాకుండా మీరు ఎక్కడిచ్చారు? సీడ్ ప్రోగ్రాంకి 200 కోట్ల రూపాయలు ఇచ్చి మీరు డబ్బా కోలు చెప్తా ఉన్నారే, అబద్ధాలు చెప్తా ఉన్నారే, ఇచ్చామని చెప్తా ఉన్నారే. మీరు చేయవలసింది సర్టిఫికెట్లు ఇవ్వాల్సింది మీరు కదా, చట్టం చేయవలసింది మీరు కదా. ఈబీసీలకి రిజర్వేషన్లు ఇవ్వటం కోసం 24 గంటలు తిరగకుండా ఎకనామికల్ బ్యాక్వర్డ్ అని సామాజిక వర్గాలకు ఇచ్చినటువంటి మీరు ఈ సమాజంలో సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడేటువంటి సంచార జాతులకి రిజర్వేషన్లు ఇవ్వటానికి మీరు ఎందుకు ఎదురు రావట్లేదు? సమాధానం చెప్పాలి మాధవ్ గారు. ఇది మానేసి అబద్ధాలు చెప్తూ మోసపూరితమైన మాటలు చెప్పడం ఇది సభ మర్యాద కాదు. మీరు ఎక్కడికి రమ్మన్నా, మీరు ఎప్పుడు రమ్మన్నా ఎక్కడైనా డిబేట్ చేయడానికి సిద్ధం. మీరు ఎక్కడిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, మీరు చెప్పింది వాస్తవం అయితే కనుక నేను మీ వెనకాల తిరగటానికి సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని ఈ సందర్భంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి సవాల్ విసురుతా ఉన్నా. బీజేపీ ప్రభుత్వం లక్ష్మణ్ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు, మీరేమో ప్రతిపక్షంలో ఉండగా శాసనసభలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిద్దామని చెప్తారు. అధికారంలోకి వచ్చినటువంటి 9, 10, 11 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఈ జాతుల గురించి మాట్లాడకపోవటం ఇది కరెక్ట్ కాదు. ఈ జాతుల్ని పక్కదోవ పట్టించి ఈ జాతుల్ని మోసం చేయటమేనని సందర్భంగా తెలియపరుస్తూ రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకం గమనిస్తా ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి మోసం ఊతున్న మాటలు కానీ, మీరు చేస్తున్నటువంటి అబద్ధపు మాటలు కానీ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ రానున్న కాలంలో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు, ప్రజలే మీకు ఎదురు తిరుగుతారనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మీరు చెప్తున్న అబద్ధాలని, ఇది అబద్ధం అనే విషయాన్ని మేము స్పష్టంగా తెలియపరచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది మీరు వాస్తవాన్ని నిరూపించుకునే అనే పనిలో కనుక మీరుంటే మీరు రండి, మేము అక్కడ తేల్చుకుంటాం, మేము యొక్క ప్రజల మధ్యలోనే తేల్చుకుంటాం అనే విషయాన్ని బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి, మాధవ్ గారికి కూడా చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.